సుఖినో భవంతు అందరికీ. నేను మీ యోగిక్ nurse, నా పేరు safiya. మరొక వెయిట్ లాస్ రెసిపీతో అండ్ మంచి స్కిన్ గ్లోయింగ్ తెప్పించేటువంటి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రెండే రెండు ఫ్రూట్స్ ఉన్నాయి. ఒకటి ఆపిల్, ఒకటి ఆరెంజ్. ఈ సీజన్లో ఫుల్గా ఇలా దొరుకుతాయి ఈ రెండును. ఏ సీజన్కి ఆ సీజన్ ఫ్రూట్స్ మనం తీసుకోవాలి. దీనివల్ల వెయిట్ ఆపిల్లో ఉన్నటువంటి మంచి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. అలా ఆరెంజెస్లో మంచి రిచ్ వైటమిన్ సి ఉంటుంది. మనం ఏం తీసుకుంటామో మన స్కిన్ అలానే మెరుస్తూ ఉంటుంది. Face is the index of the mind అండి, అందుకే అంటారు. మన లోపల ఇంటర్నల్గా సెల్స్ని క్లీన్ చేయడానికి ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. సో ఈ జ్యూస్ని నేను ఫస్ట్ యాపిల్స్ని ఆరెంజెస్ని నీట్గా కడిగి ముక్కలు చేసుకొని ఒక ఒక one one and half K G, అదొక వన్ రెండు కలిపితే వన్ అండ్ హాఫ్ కేజీ వస్తాయి నాకు. ఆ రెండు కలిపి విడివిడిగా తొనలు తీసుకొని మన సుజాత నా దగ్గర ఉన్నటువంటి జ్యూసర్లో వితౌట్ వాటర్తో దాన్ని డైరెక్ట్గా జార్లో నుంచి స్ట్రెయిన్ చేసుకున్నాను. దీన్ని మనం రెండు రోజుల వరకు నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. చెప్పాను కదండి, నేను వర్కింగ్ ఉమెన్ని, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవడం నాకు కుదరదు. లేదు అలా అనుకుంటే ఫ్రూట్స్ అయితే నచ్చగా అనుకుంటారు. జ్యూస్ అయితే కొన్ని లార్జ్ క్వాంటిటీలో మన దగ్గర మనకి ఫ్రూట్స్ అవి వెళ్తాయి. ఆ ఫ్రూట్ ఒక్కటే అయితే కనుక ఆ ఒక్కటి తినగానే అబ్బా చాలు అనిపించింది. దీనిలో చెప్పాను కదా, ఎలాంటి ఫైబరు వేస్ట్ అవ్వదు. దీనిలో ఉన్నటువంటి ఆరెంజ్ మీద ఉన్నటువంటి ఎల్లో కలర్ దాన్ని కూడా దీన్ని నీట్గా అది స్క్వీజ్ చేసి స్ట్రెయిన్ చేస్తుంది మనకి. సో ఇది లివర్ని డీటాక్స్ చేయడానికి మంచిగా ఉపయోగపడింది. నేనైతే దీన్ని ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అట్ the same time నేను ఇచ్చే డైట్ చార్ట్స్లో కూడా మీ ఇది ఇలాంటివన్నీ ఉంటూనే ఉంటాయి. Thank you one and all.